Hi friends, welcome to my channel. ఇది వచ్చేసి తాడేపల్లిగూడెంలో నవీన్ షూ మార్ట్ అండి.
అవునండి.
చూస్తున్నారు కదా, ఇక్కడ షోరూమ్ షోరూమ్ మొత్తం చూపిస్తున్నాను మీకు నేను. ఒకసారి చూసేయండి.
అంటే ఒక
మీరు ఎప్పుడైనా ఇక్కడికి వచ్చారా లేదా అనేది కామెంట్ చేయండి. అందరి ఉంటాయండి, చిల్డ్రన్స్, లేడీస్, జెంట్స్ మొత్తం అందరికీ ఇక్కడే అవైలబుల్గా ఉంటాయి. ఈ షోరూమ్ వచ్చేసి tadepalligudem, ఇది వచ్చేసి జడ్పీ హై స్కూల్ ఎదురుగా ఉందండి. తప్పకుండా మీరు కూడా విజిట్ చేయండి. ఇక్కడ కొటేషన్ చూడండి, చాలా బాగా రాశారు కదా. అలాగే మీరు ఎక్కువగా తాడేపల్లిగూడెంలో ఏ షాప్స్కి వెళ్తారు అనేది కామెంట్ చేయండి. చూస్తున్నారు కదా, ఇక్కడ మా వాళ్ళు అయితే సెలెక్షన్ చేయడంలో బిజీగా ఉన్నారు. Bye bye.